ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం రంగు రుచి ఆచి కారం పొడి.
గత మూడు నెలలుగా వర్షాలు తెలుగు రాష్ట్రాలను వదలడం లేదు. వర్షాకాలం ప్రారంభంలో నైరుతి రుతుపవనాల ప్రభావంతో రెండు రాష్ట్రాల్లో పలు ప్రాంతాలు జలమయమయ్యాయి. ఇప్పుడు అల్పపీడనాలు, వాయుగుండం ప్రభావాలకు తోడు ఈశాన్య రుతుపవనాల కారణంగా కురుస్తోన్న వర్షాలతో రెండు రాష్ట్రాలు తల్లడిల్లుతున్నాయి. కోతలకొచ్చిన పంటలు కళ్లాల్లోనే తడిచిపోతున్నాయి. అటు జనావాసాలను ముంచెత్తుతున్న వరద నీటితో ప్రజలు అల్లాడిపోతున్నారు. ఏపీలో వర్షాకాలం ప్రారంభంలో వర్షపాతం తక్కువగా నమోదైంది. ఆగస్టు నెలలో వానలు మళ్లీ జోరందుకున్నాయి. కురవాల్సిన వర్షపాతం కన్నా ఆగస్టు పద్దెనిమిది నాటికి ఐదు శాతం ఎక్కువగా వర్షపాతం నమోదైంది. మొత్తంగా చూస్తే ఆగస్టులో రాష్ట్ర వ్యాప్తంగా జూన్ ఒకటి నుంచి ఆగస్టు ఇరవై నాలుగు నాటికి కురవాల్సిన సాధారణ వర్షపాతం మూడు వందల ఎనభై ఏడు మిల్లీమీటర్ల కంటే తక్కువగా మూడు వందల యాభై ఐదు పాయింట్ ఏడు ఏడు మిల్లీమీటర్లు నమోదైంది. అయితే విశాఖపట్నంలో సాధారణం కంటే ముప్పై ఐదు పాయింట్ ఐదు ఆరు మిల్లీమీటర్ల అధిక వర్షపాతం నమోదైంది. జూన్ ఒకటి నుంచి అక్టోబర్ ఇరవై ఎనిమిది నాటికి సాధారణంగా కురవాల్సిన వర్షపాతం ఏడు వందల ఇరవై ఏడు మిల్లీమీటర్లు కాగా కురిసిన వర్షపాతం ఏడు వందల ఎనభై మూడు మిల్లీమీటర్లుగా నమోదైంది. ఇది సాధారణం కంటే యాభై ఆరు మిల్లీమీటర్లు ఎక్కువ. ఇక ఏపీలో ఆగస్టు నుంచి అక్టోబర్లో నేటి వరకు వర్షపాతం లెక్కలోసారి చూద్దాం. ఆగస్టులో సాధారణ వర్షపాతం నూట నలభై ఆరు పాయింట్ తొమ్మిది మిల్లీమీటర్లు కాగా నమోదైన వర్షపాతం నూట పదిహేడు పాయింట్ ఏడు మిల్లీమీటర్లుగా ఉంది. ఆగస్టులో లోతట్టు లోటు వర్షపాతం నమోదైంది. ఇక సెప్టెంబర్లో సాధారణ వర్షపాతం నూట యాభై రెండు మిల్లీమీటర్లు కాగా స్వల్పంగా అధిక వర్షపాతం నూట యాభై తొమ్మిది పాయింట్ రెండు మిల్లీమీటర్లుగా నమోదైంది. ఇక సెప్టెంబర్లో స్వల్పంగా లోటు వర్షపాతం నమోదైంది. అక్టోబర్లో నేటి వరకు కురవాల్సిన వర్షపాతం నూట నూట ముప్పై తొమ్మిది మిల్లీమీటర్లు కాగా ఇప్పటి వరకు కురిసిన వర్షపాతం రెండు వందల ఐదు పాయింట్ నాలుగు మిల్లీమీటర్లు. ఇక తెలంగాణ వర్షపాతం వివరాలు చూద్దాం. ఆగస్టు నెలలో భారీ వర్షాలు తెలంగాణను అతలాకుతలం చేశాయి. ఆగస్టు పదిహేడు నుండి పద్దెనిమిది తేదీల్లో రాష్ట్రంలోని ఆరు జిల్లాల్లోని నలభై ప్రాంతాల్లో వంద మిల్లీమీటర్ల మించి వర్షపాతం నమోదైంది. అత్యధికంగా రెండు వందల ముప్పై ఆరు మిల్లీమీటర్ల వర్షపాతం నమోదైంది. హైదరాబాద్లో కూడా ఆగకుండా వర్షాలు పడ్డాయి. జూన్ నుంచి సెప్టెంబర్ వరకు రాష్ట్రంలో కురవాల్సిన వర్షపాతం ఏడు వందల నలభై పాయింట్ ఏడు మిల్లీమీటర్లు కాగా నమోదైన వర్షపాతం తొమ్మిది వందల ఎనభై ఎనిమిది పాయింట్ మూడు మిల్లీమీటర్లు. ఇది సాధారణం కన్నా ముప్పై మూడు శాతం ఎక్కువ. ఇక తెలంగాణలో ఆగస్టు నుంచి ఇప్పటి వరకు వర్షపాతం వివరాలు చూద్దాం. ఆగస్టులో కురవాల్సిన వర్షపాతం రెండు వందల పదిహేను పాయింట్ ఎనిమిది మిల్లీమీటర్లు కాగా నమోదైన వర్షపాతం మూడు వందల డెబ్బై ఎనిమిది పాయింట్ ఐదు మిల్లీమీటర్లు. ఇది సాధారణం కన్నా డెబ్బై ఐదు శాతం అధికం. సెప్టెంబర్లో సాధారణ వర్షపాతం నూట యాభై ఎనిమిది పాయింట్ ఎనిమిది మిల్లీమీటర్లు కాగా నమోదైన వర్షపాతం రెండు వందల అరవై మూడు పాయింట్ రెండు మిల్లీమీటర్లు. ఇది సాధారణం కన్నా అరవై ఆరు శాతం ఎక్కువ. అక్టోబర్లో నేటి వరకు కురవాల్సిన వర్షపాతం ఎనిమిది ఎనభై ఎనిమిది పాయింట్ తొమ్మిది మిల్లీమీటర్లు కాగా ఈ రోజు వరకు నమోదైన వర్షపాతం ఎనభై మూడు పాయింట్ ఆరు శాతం. తెలంగాణలో అక్టోబర్లో ఇప్పటి వరకు ఆరు శాతం తక్కువగా వర్షాలు పడ్డాయి.